మనం ఎలాంటి అజాగ్రత్తకు కానివ్వండి, ఏ గ్యాప్లు ఇవ్వకుండా ప్రతి ఒక్కరం నుంచుంటే, నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే పోలింగ్ బూతుల దగ్గర ఎక్కువ శాతం లేడీస్ ఉండాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఎవరు టచ్ చేయలేరు కాబట్టి పోలింగ్ దగ్గర ఎక్కువ శాతం మనకి అరాచకాలు లాంటి ఏవి పాల్పడే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక లేడీకి ఇస్తే ఎలా ఉంటుంది అని మన ఆడవాళ్ళందరూ కూడా చూపించాలి. ఒక మంచి నాయకురాల్ని ఎంచుకోవాలి అన్న నిశ్చయం కానీ ఆశ కానీ ఆడవాళ్ళలో ఎంత ఉంది అన్నది రేపు మన పోలింగ్ స్టేషన్ దగ్గర మన సత్తా చూపించాలి ప్రతి ఒక్క మహిళ కూడా. కాబట్టి ముందు ఇక్కడ కూర్చున్న అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా పోలింగ్కి రావాలి, ఓట్లు వేయాలి. వారు వేసిన తర్వాత ఇంకెవరైనా వేయకపోతే వారితో వేయించాలి. అలాగే పోలింగ్ స్టేషన్స్ దగ్గర వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్గా నుంచొని తీరాల్సిందే. ఎందుకంటే మన రాష్ట్రానికి మంచి నాయకత్వం కావాలి.